సత్యం బాలుతో శివాన్ని చూడ్డానికి వెళ్ళానురా, పార్వతమ్మ మాట్లాడిన మాటలకు నేను ఏం సమాధానం చెప్పాలో నాకైతే అర్థం కాలేదు అని అయితే అంటూ ఉంటే, ఆ శివగాడు నిన్నేమైనా అన్నాడా, వాడిని చంపేస్తాను అంటూ మాట్లాడుతూ ఉంటే, ఆగ్రా ఈ ఆవేశం వద్దనేది, అసలు వాడిని ఎందుకు కొట్టావు, చూస్తూ చూస్తూ వాళ్ళు ఎంత బాధపడుతూ ఉన్నారో తెలుసా, అసలు అల్లుడు కారణంగానే ఇలా అయ్యాడు, ఆపదలో ఆదుకుంటాడు, మాకు ఒక అండగా ఆసరాగా ఉంటాడు అనుకున్న అల్లుడే ఇలా చేశాడు అని వాళ్ళు ఎంత కుమిలిపోతున్నారో తెలుసా అంటే, అప్పుడు బాలు ఏం లేదులే నాన్న అని అక్కడ నుంచి వెళ్ళిపోతాడనమాట. అయితే మీనా సత్యంతో ఉండి ఆయన బలమైన కారణం ఉండే ఇలా చేశాడని నాకు తెలుస్తుంది, కానీ ఆ కారణం ఏంటి, ఆ కారణం అతను చెప్తేనే కదా తెలుస్తుంది, నా తమ్ముడు ఏమైనా తప్పు చేశాడా అది పోయినా చెప్పాలి కదా, వాడిని కొట్టే అర్హత హక్కు అన్నీ ఆయనకున్నాయి, కానీ ఏ కారణం మీద కొట్టాడో తెలియాలి కదా మావయ్య అంటూ మీనా సత్యంని అడుగుతూ ఉంటుంది. మరోవైపు శృతి రవిలు ఏం చక్క సైకిల్ మీద షికారుకి వెళ్తూ ఉంటారనమాట. ఇది శృతినే అడుగుతుంది రవిని ఇలా వెళ్దాము అని. కానీ శృతి పేరెంట్స్ చూసి ఏమనుకుంటారంటే, ఏం చక్క కారుకి బైక్ నుంచి కారుకి వెళ్ళాలి కానీ వీళ్ళు చూడు ఏకంగా బైసైకిల్ మీదకి వచ్చారు, ఎలాంటి పరిస్థితి, హోటల్నే కొనుక్కోవాల్సిన పొజిషన్లో ఉన్న మన కూతురు హోటల్లో పనిచేసే వాడితో తిరుగుతుంది, ఇదేం కర్మో ఏమో అన్నట్టు రవి శృతిల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరు చిలక గోరింకల్లాగా బాగా కలిసి హ్యాపీగా తిరుగుతూ ఉంటే వీళ్ళిద్దరూ ఇలా అనుకుంటారనమాట.